హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక గంగా ఆయాసపడుతూ పంతులు గారి దగ్గరికి వచ్చి, పంతులు గారు మీకు ఒక విషయం చెప్పాలి. ఏంటమ్మా ఎందుకు టెన్షన్ పడుతున్నావు, కాస్త నిదానంగా చెప్పు. అయ్యో పంతులు గారు ఇప్పుడే చెప్పాలి, లేకపోతే నా బతుకు నాశనం అయిపోతుంది. ఏంటమ్మా అసలు ఏం జరిగిందమ్మా? పంతులు గారు నన్ను పెళ్లి చేసుకోబోయే అబ్బాయి మంచివాడు కాదు, నన్ను పెళ్లి చేసుకొని దుబాయ్కి అమ్మేస్తాడంట. ఈ విషయం కాస్త మా అమ్మకు తెలిస్తే కాళ్ళు చేతులు కట్టేసి ఒక మూలన పడేశారు. నేనేమో మంగళసూత్రం గురించి వెతుకుతున్నాను. అప్పుడు మా అమ్మ గోనె సంచిలో ఉండడం చూసి టెన్షన్ పడిపోయాను. ఇక మా అమ్మ జరిగిన విషయం చెప్పేసరికి నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమంది. పంతులు గారు మీరే నన్ను కాపాడాలి. అమ్మా నువ్వు దైవ సన్నిధిలో ఉన్నావు, నిన్ను కాపాడడానికి మేమందరం ఉన్నామమ్మా, నువ్వేం టెన్షన్ పెట్టుకోకు. ఆ రౌడీలు కూడా ఈ గుడికి వచ్చారేమో, నువ్వు త్వరగా నేను చెప్పినట్టుగా గెటప్ మార్చు, వారికి నృత్యం చేయి, ఆ రౌడీలు ఇక్కడ లేరని వెళ్ళిపోతారు, సరేనా? అలాగే పంతులు గారు, మీరు చెప్పినట్టు చేస్తాను. ఇక పంతులు గారు చెప్పినట్టుగా గంగా శివపార్వతుల వేషం వేసి నాట్యం వేస్తుండగా ఇంతలో రౌడీలు రావడంతో ఇక గంగా టెన్షన్ పడిపోతుంది. అమ్మ పార్వతమ్మ నువ్వే నన్ను కాపాడాలి అనుకుంటూ గంగా ఇక దేవుణ్ణి తలుచుకుంటూ నాట్యం వేస్తూ ఉంటుంది. ఇటు రౌడీలేమో గంగా గుళ్ళు లేదనుకుని బయటికి వెళ్తుండగా ఇక గంగ వెంటనే అమ్మయ్య ఇక రౌడీలు వెళ్ళిపోయారు, వెంటనే నేను పెద్దూరి దగ్గరికి వెళ్ళాలి అనుకుంటూ వెళ్తుండగా ఇంతలో రౌడీలు వచ్చి, అమ్మ గంగా నువ్వు ఇక్కడే ఉన్నావని నాకు బాగా తెలుసు, నేనేమో వెళ్ళినట్టే యాక్టింగ్ చేశాను, పాపం నువ్వేమో నా చేతిలో చిక్కిపోయావు. ఈ మనీ దగ్గరని నువ్వు ప్లాన్ వేశావు కదా, పాపం నీ ప్లాన్ మొత్తం ఫ్లాప్ అయిపోయింది. ఇలాంటి ప్లాన్లు చాలామంది అమ్మాయిలు వేశారు, పాపం ఏం చేయలేక నా చేతికి చిక్కారు. ఇక నువ్వు కూడా నా చేతిలో బయలైపోయావు గంగా, ఇక నిన్ను ఎవ్వరూ కాపాడలేరు, ఇక నువ్వు నా సొంతమైపోతావు, నిన్ను పెళ్లి చేసుకుంటాను, ఆ తర్వాత దుబాయ్కి అంబిస్తాను, ఇక నాకు లెక్కలేనన్ని డబ్బులు వస్తాయి. దుర్మార్గుడా, అసలు నువ్వు మనిషివేనా? ఆడవాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నావు కదా, నీకు తప్పకుండా మా ఉసురు తలుగుతుందిరా. మాకెక్కడి శాపాలు తగులుతాయే, ఎంతోమంది అమ్మాయిని కిడ్నాప్ చేశానే, అప్పుడు తగిలిన శాపం ఇప్పుడు తగులుతుందా? నోరు మూసుకొని ఇక్కడ కూర్చో. ఇంతలో పంతులు గారు వచ్చి, ఈ అమ్మాయితో అసభ్యంగా ఎందుకు మాట్లాడుతున్నారండి? రే ముసలోడా, ఈ గుడికి మంత్రాలు చదవడానికి వచ్చావు కదా, ఆయన ఈ అమ్మాయిలతో నీకు పనేంట్రా, వెళ్ళిపో, లేకపోతే నిన్ను కూడా గన్తో షూట్ చేసి పడేస్తాను. నా మాట విని ఇక్కడి నుంచి వెళ్ళిపోయావనుకో నీ పెళ్ళాం పిల్లలు సేఫ్గా ఉంటారు, లేకపోతే నిన్ను చంపేశాననుకో నీ భార్య ఏమో విధవరాలవుతుంది, ఇక నీ పిల్లలకు తండ్రి లేకుండా పోతాడు, అర్థమైందా?
ఇది విని పంతులు గారు మౌనంగా వెళ్ళిపోతాడు. ఇటు ఏమో గంగ తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తుంటే ఇక మణి కోపంతో గంగ చెంప పగలగొట్టి, అసలు నువ్వేమనుకుంటున్నావే, నన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్దామనుకున్నావు? మీ అమ్మకు కూడా మాటిచ్చాను నిన్ను పెళ్లి చేసుకుంటానని. తప్పకుండా నిన్ను పెళ్లి చేసుకొని మీ అమ్మ దగ్గరికి తీసుకెళ్తాను. ఇక గంగ టెన్షన్ పడుతూ, వదులు నా చేయి వదులు, నువ్వెంత మూర్ఖుడో అర్థమైందిరా, నిన్ను పెళ్లి చేసుకోను. నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోవడం ఏంటి, నేనే బలవంతంగా నీ మెడలో తాళి కడతాను అనుకుంటూ మణి బలవంతంగా గంగ మెడలో తాళి కట్టగానే ఇంతలో రుద్ర రావడంతో, ఏంటి హీరో గారు ఇక్కడికి వచ్చారు? ఆల్రెడీ గంగతో నా పెళ్ళైపోయింది, మీరేం చేయలేరు. ఇక గంగ నాది, నా పెళ్ళాం, నాకు నచ్చినట్టు నేను చేసుకుంటాను, మధ్యలో నీకు అవసరం లేదు, అర్థమైందా? ఇక్కడ నుంచి వెళ్ళిపో. ఇది విని రుద్ర కోపంతో ఇక మణి చెంప పగలగొట్టగానే, మీరేంట్రా నన్ను చూస్తున్నారు? వీణ్ణి కొట్టండ్రా, నా చెంప పగలగొడుతుంటే నిల్చొని ఏం చూస్తున్నారా? అయ్యో అన్నా, ఇతన్ని కొట్టాలంటే భయంగా ఉంది. వీడు కొట్టే కొట్టుడుకు మనలో కొందరికి కాళ్ళు చేతులు విరిగిపోయాయన్నా. నా మాట విని వీడితో గొడవెందుకన్నా, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదా. రే, నేను చెప్పింది చేయండిరా. కానీ అన్నా, మమ్మల్ని క్షమించండి, మేము వీడితో ఫైట్ చేయలేము. వీడితో ఫైట్ చేస్తే మా కాళ్ళు చేతులు విరిగిపోతాయి. మరి మా పెళ్ళాం పిల్లల సంగతి ఏంటన్నా? సారీ అన్నా, ఇక్కడి నుంచి మేము వెళ్ళిపోతాం అనుకుంటూ ఇక మనీ రౌడీలు వెళ్ళిపోతుండగా ఇక మనీ కోపంతో రుద్రతో ఫైట్ చేయడానికి ఇక ముందుకు వస్తాడు. ఇక రుద్ర కోపంతో మనీ చెంప పగలగొట్టగానే, అసలు నువ్వేమనుకుంటున్నావురా? ఆడపిల్లలంటే ఒక ఆటబొమ్మ అనిపిస్తుందారా? ఆడవాళ్ళ జీవితాలతో ఎలా ఆడుకోబుద్దయిందిరా? నిన్నిలా వదిలిపెట్టదురా, నీ కాళ్ళు చేతులు విరిచేస్తే గానీ నువ్వు ఇలాంటి పని చేయవు అనుకుంటూ రుద్ర ఇక మణి కాళ్ళు చేతులు విరవగానే ఇక మణి గట్టిగా అరవడంతో గంగా ఒక్కసారిగా టెన్షన్ పడిపోతుంది. ఇక గంగా ఏడుస్తూ, సార్, వీడు నా మెడలో బలవంతంగా తాళి కట్టాడు, ఇప్పుడు నేను ఎవరికి ఏ సమాధానం చెప్పాలి? గంగా, ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నీకు వీడంటే ఇష్టం లేదు, బలవంతంగా నీ మెడలో తాళి కట్టాడు. బలవంతంగా తాళి కడితే అది తాళి కాదు, అందుకే వాడు కట్టిన తాళిని వాడి మొహాన మీదనే విసిరేసేయ్, అర్థమైందా గంగా? అలాగే సార్, మీరు చెప్పినట్టే చేస్తాను అనుకుంటూ గంగా తన మెడలో ఉన్న తాళిని ఇక మణి మొహాన విసిరేయగానే మణి కోపంతో, రుద్ర, నువ్వు నా చేతులు కాళ్ళను విరిసేశావు కదా, గంగా నిన్ను కూడా వదిలిపెట్టనే, నేను కట్టిన తాళినే విసిరేశావు కదా, మీ ఇద్దరి అంతు చూస్తాను, మీ ఇద్దరిని వదిలిపెట్టను అనుకుంటూ స్పృహ కోల్పోగానే ఇక గంగా టెన్షన్ పడుతూ, సార్ నాకెందుకో భయంగా ఉంది. గంగా, నీకు నేను మాటిస్తున్నాను, నీకు తోడుగా నీడగా రక్షగా నేనుంటాను. కానీ సార్, మరోసారి నాకు మూడు ముళ్ళు ఎవరు వేస్తారు సార్? నా బ్రతుకు ఆగమైంది సార్ అనుకుంటూ గంగ ఏడుస్తుంటే, గంగా ఏడవకు, ఆ దేవుడు నీకు మరో మార్గం చూపెడతాడు.
ఇక నుంచి నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మా ఇంట్లోనే ఉండు. అలాగే సార్, మీరు చెప్పినట్టు చేస్తాను. మీ నాన్న మూర్ఖుడికిచ్చి పెళ్లి చేయాలని ఎలా అనుకున్నాడు? సొంత కూతుర్నే బలియ్యాలనుకున్నాడా? అసలు మీ నాన్న మనిషా పశువా? సార్ అలా మాట్లాడొద్దు, మా నాన్న చాలా మంచివారు. ఏదో తెలుసో తెలియకో అలా చేశాడు. అయినా ఇతను మా నాన్నకు ఏ మాయ మాటలు చెప్పాడో ఏమో, అందుకే మా నాన్న ఈ పెళ్ళికి ఒప్పుకున్నాడు. ఇప్పుడు గంగా, ఇంకా నువ్వు ఏ కాలంలో ఉన్నావు? మీ నాన్న చేసే పనులకు నువ్వెందుకు వెనకేసుకొస్తున్నావు? నాన్న కాస్త గడ్డి పెడితేనే కరెక్ట్ వస్తాడు, అర్థమైందా? సార్ అలాంటి మాటలు మాట్లాడకండి, మా నాన్న చాలా మంచివారు. నువ్వు వెనకేసుకురావడం వల్లే మీ నాన్న ఇలా మారిపోయాడు, అర్థమైందా? సరే గంగా, మీ అమ్మ టెన్షన్ పడుతుంది, పద పెళ్లి మండపానికి తీసుకెళ్తా. అలాగే సార్ అనుకుంటూ ఇక రుద్ర కారెక్కగానే రుద్ర మనసులో ఈ అమ్మాయి చూడ్డానికి చాలా అమాయకురాల్లా అనిపిస్తుంది. నాన్న చెడ్డవాడని తెలిసి కూడా వాళ్ళ నాన్నను వెనకేసుకొస్తుంది. ఎలాగైనా సరే ఈ అమ్మాయికి మంచి భవిష్యత్ ఇవ్వాలి అని రుద్ర మనసులో అనుకుంటాడు. ఇక గంగను పెళ్లి మండపానికి తీసుకురాగానే లక్ష్మి చూసి, అమ్మ గంగా ఎట్టా ఉన్నావే, మంచిగున్నావు కదా, ఆ మూర్ఖుడు నిన్నేమైనా పెళ్లి చేసుకున్నాడా? అంటే అది అమ్మా. ఇక రుద్ర వెంటనే, ఎవరు ఏం పెళ్లి చేసుకోలేదమ్మా, నాకు తెలుసయ్యా, నా బిడ్డను తప్పకుండా కాపాడతావని. గంగా నువ్వే నా ప్రపంచం, నీకేమన్నైతే నేను తట్టుకోలేనే. నువ్వు మా దగ్గర ఉండతే పెద్దూరు దగ్గరనే ఉండాలి. పెద్దూరు దగ్గర ఉంటే వాళ్ళు నిన్ను మంచిగా చూసుకుంటారు. మీ అయ్యని నమ్మి ఇంత దూరం వచ్చావు, పెళ్లి చేసుకోవడానికి కూడా సిద్ధపడ్డావు. ఇప్పుడు చూసావా మీ అయ్య భాగోతమేంటో? అమ్మా నాన్న గురించి అలా మాట్లాడకు, నాకు తెలిసే నాన్నను ఎందుకిసుకొస్తావని. ఇటు ఏమో శకుంతల బాధపడుతూ, భాను నువ్వు బాగానే ఉన్నావు కదా? బాగానే ఉన్నానమ్మగారు, రౌడీలు వెంట పడుతుంటే రుద్ర సార్ వచ్చి నన్ను కాపాడాడు. భాను నువ్వెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, నువ్వు మా ఇంటికి రా, నిన్ను బాగా చూసుకుంటాం. సరేనా భాను? అలాగే అమ్మా, తప్పకుండా వస్తాను. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.